రంగన్న జోహార్, వంగవీటి మోహన్ రంగన్న జోహార్, వంగవీటి మోహన్ రంగన్న జోహార్, వంగవీటి మోహన్ రంగన్న జోహార్ వంగవీటి మోహన్ రంగన్న జోహార్, వంగవీటి మోహన్ రంగన్న జోహార్, వంగవీటి మోహన్ రంగన్న. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి.
బెజవాడ బేపులి ఆంధ్ర టైగర్.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారి రంగా గారి యొక్క డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా సిఆర్ రెడ్డి కాలేజీ దగ్గర ఉన్నటువంటి యొక్క స్టాచ్యూకి మరి పుప్పాల శ్రీనివాస్ గారు, మా అన్నగారు, వారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక నాయకులు శ్రీదేవి గారు, అట్లాగే వాళ్ళ యొక్క మిత్ర బృందం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాంట్లో సందర్భంగానే పేదవాళ్ళకి కొన్ని దుస్తులు పంపిణీ కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి యొక్క కార్యక్రమాన్ని నన్ను పిలవటం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే రంగా గారి యొక్క రాధారంగా మిత్రమండలిలో యుఏలో కానీ అన్నింటిలో వారు ఉన్నప్పుడు కొంతమేరకు మా చిన్న వయసులో పనిచేసాం. వారి యొక్క వారి గురించి నిరంతరం కూడా వారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళమి. మరి రంగా గారు ఏ ఒక్క వర్గానికి కావలసిన వ్యక్తి కాదు. ఆయన బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిందనే తన గుమ్మానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వారి పక్షాన్ని నిలబడి పోరాటం చేసినటువంటి వ్యక్తి మహానుభావులు రంగా గారు. భౌతికంగా వారు మన మధ్యలో లేరు. వాళ్ళు దాదాపు వారు మరణించి ముప్పై ఏడు సంవత్సరాల పైన అవుతా ఉంది. అయినప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని ప్రాంతాల్లో వారి యొక్క విగ్రహాలని నెలకొల్పటం, వారి యొక్క జయంతిలు వర్ధంతి కార్యక్రమాల్ని చేయటం, తద్వారా వారి యొక్క ఆశయాల్ని మరి ముందుకు తీసుకెళ్లి రాబోయేటువంటి జనరేషన్కి వారి యొక్క ఆశయాల్ని అందించే దిశగా ఈ రోజున రంగా గారి అభిమానులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం ఒక కులమని కాదు, ఒక మతమని కాదు. ఆయన ఆ రోజున ఏ వ్యక్తి అయితే తన ఆపద నష్టం జరిగింది, బాధ కలిగిందని తన ఇంటికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఎక్కువగా బలహీన వర్గాలు ఎక్కువగా క్యూ కట్టి అక్కడ లైన్లో వేలాది మంది ఆ గుమ్మం దగ్గర ఉండేటువంటి పరిస్థితి. ఆ తరుణంలోనే అనేక మంది దుండగలు మరి వారిని వేరే రకంగా చిత్రీకరించి ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో, ఎవరైతే ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తారో వాళ్ళని వేరే రకంగా ఈ సమాజంలో ముద్రలు వేసి ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో రంగా గారి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరుని మరి హత్యకు గురైనప్పుడు ఈ రోజు ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎక్కడా కూడా మొత్తం స్తంభించబడిపోయినాయి. మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం అన్ని వ్యవస్థలు కూడా స్తంభించబడినాయి అనేక వారాల తరబడి. మరి అట్లాంటి మనిషి ఈ రోజున మనిషి గతించి ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పుడు కూడా మరి ఈ రోజు కూడా ప్రజల్లో ఎక్కడా కూడా ఆదరణ తగ్గలేదు. వారి యొక్క భౌతికంగా మనిషి లేడు కానీ వారి యొక్క ఆశయాలు మాత్రం నిరంతరం అవి జీవించి ఉన్నాయి. అట్లా ఆశయాలను ముందుకు తీసుకెళ్లే క్రమంలోనే రంగా గారి అభిమానులందరూ కూడా మరి ప్రధాన పాత్ర పోషిస్తూ మరి ఈ సమాజానికి కావాల్సింది వారి ఆశయాలని చెప్పేసి బలంగా నమ్ముతూ ఉన్నాం. వారికి సందర్భంగా మరి నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆలోచనలు నిరంతరం కూడా బతుకుంటాయని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరి పుప్పాల శ్రీను గారు, ఎందుకంటే ఒక సీనియర్ పొలిటీషియన్ ఆయన, మరి చాలా నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి ఆయన డిసిసి బోర్డు కానీ అదేవిధంగా అనేక రాజకీయ పెనుమార్పుల్లో ప్రధాన పాత్ర పోషించి అనేక మందికి ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తి, అనేక మందిని రాజకీయాలకు పరిచయాలు చేసినటువంటి వ్యక్తి పుప్పాల శ్రీనివాస్ గారు. మరి ఆయన మేము దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. రాజకీయాల్లో అనేక రకాలైనటువంటి మలుపులు తిరిగినప్పుడు కూడా ఎక్కడా కూడా ఎథిక్స్ వదలకుండానే ఏదైతే మనం నమ్ముకున్నటువంటి సమాజం కోసం, మనం నమ్మినటువంటి ప్రజల కోసం పనిచేయాలన్న ఆలోచనతోనే ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా వారికి మరి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రంగా గారి ఆశయాలను అందరూ కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.